మనందరి దగ్గర ఒక చాలా శక్తివంతమైన సాధనముంది తెలుసా? మన జీవితంలో దారిచూపే ఒక టూల్ అనమాట. కాని విచిత్రమేంటంటే దాన్ని మనం చాలాసార్లు అస్సలు పట్టించుకోం. అదే ఎరుక లేదా awareness. సో ఈ రోజు ఈ విశ్లేషణలో ఈ అద్భుతమైన శక్తి గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. ఓకే, ఈరోజు మనం ఏమేం విషయాలు మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా మన లోపల ఉండే అంతర్గత పరిశీలకుడి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత అసలు నిజమైన ఎరుక అంటే ఏంటో డిఫైన్ చేద్దాం. అండ్ then ఈ ఎరుక మన అంతర్గత, బాహ్య ఇంకా సామాజిక ప్రపంచాల్లో ఎలాంటి శక్తినిస్తుందో చూద్దాం. చివరిగా ఈ పరిశీలన అనే అలవాటుని ఎలా పెంపొందించుకోవాలో కూడా మాట్లాడుకుందాం. సెక్షన్ వన్, అంతర్గత పరిశీలకుడు. దీని ఉపశీర్షిక ఒక గాఢమైన గ్రహింపు. ఓకే, మనల్ని మనం చూసుకునే పద్ధతినే పూర్తిగా మార్చేసే ఒక ప్రాథమిక ఆలోచనతో మొదలుపెడదాం. ఇది వినడానికి సింపుల్గా అనిపించినా చాలా డీప్ కాన్సెప్ట్. మనలో పెద్ద మార్పు తీసుకురాగలదు. ఫేమస్ సైకాలజిస్ట్ కార్ల్ యుంగ్ చెప్పిన ఈ అద్భుతమైన మాటలు చూడండి. దేనినైనా అంగీకరించే వరకు దాన్ని మార్చలేరు. ఎంత నిజమో కదా! అంటే ఏదైనా మార్పు రావాలంటే మొదటి అడుగు దాన్ని గుర్తించడం. మరి దేన్నైనా గుర్తించాలన్నా అంగీకరించాలన్నా అన్నింటికన్నా ముందు దాని గురించి మనకు ఎరుక ఉండాలి.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మనము మన ఆలోచనలు కాదు, మనం ఆ ఆలోచనలను గమనించే పరిశీలకులం. అంటే మన మనసులోకి రోజూ వేల కొద్ది ఆలోచనలు వస్తుంటాయి, పోతుంటాయి. అవి శాశ్వతం కాదు. కాని ఈ వస్తూ పోయే ఆలోచనలన్నింటినీ నిశ్శబ్దంగా గమనించే ఒక స్థిరమైన చైతన్యం మన లోపల ఉంది. ఆ పరిశీలకుడే, ఆ అబ్జర్వరే మన నిజమైన ఎరుకకు కేంద్రం.
సెక్షన్ టూ, నిజమైన ఎరుక నిర్వచనం. ఉపశీర్షిక నిశ్శబ్దమైన వెలుగు. సరే, మనం ఇంతసేపు ఎరుక, పరిశీలకుడు అంటున్నాం కదా, అసలు ఈ ఎరుకకు ఒక స్పష్టమైన ప్రాక్టికల్ డెఫినిషన్ ఏంటి చూద్దాం. ఎందుకంటే ఇది కేవలం ఒక ఫీలింగ్ కాదు, ఇది మనం డెవలప్ చేసుకోగల ఒక స్కిల్. సో ఎరుక అంటే ఏంటి? మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, అలాగే మన లోపల ఉన్న ప్రపంచాన్ని, అంటే మన అలవాట్లు, మన భావోద్వేగాలు, మన రియాక్షన్స్, వీటన్నింటినీ వెంటనే ఇది మంచిది, ఇది చెడ్డది అని తీర్పు చెప్పకుండా కేవలం స్పృహతో గమనించగలగడమే ఎరుక. సింపుల్గా చెప్పాలంటే ఇదొక నాన్ జడ్జ్మెంటల్ అబ్జర్వేషన్. ఓకే, నాలో ఇప్పుడు ఈ ఫీలింగ్ కలుగుతోంది అని గమనించడమంతే. మనల్ని మనం మార్చుకోవడానికి ఇదే మొదటి అడుగు. ఇప్పుడు ఈ పోలిక చూడండి, అసలు విషయం ఎంత బాగా అర్థమవుతుందో. ఒకవైపు ఎరుక లేని ఉద్దేశం. ఇది ఎలా ఉంటుందంటే దారి కనిపించకుండా కారు నడపడం లాంటిది. ఎంత పవర్ఫుల్ ఇంజినున్నా ప్రయోజనమేముంది, యాక్సిడెంట్ అవడం ఖాయం. మరోవైపు ఎరుకతో కూడిన ఉద్దేశం.
ఇది ఒక సైలెంట్, పర్మనెంట్ లైట్ లాంటిది. మన బ్లైండ్ స్పాట్స్ని కూడా క్లియర్ చేసి దారిని స్పష్టంగా చూపిస్తుంది. సెక్షన్ త్రీ, అంతర్గత ప్రపంచంలో శక్తి. సబ్టైటిల్ స్వీయ మరియు ఆత్మ. ఓకే, ఇప్పుడు ఎరుక అనేది మన జీవితంలో మూడు ముఖ్యమైన రంగాల్లో ఎలా శక్తివంతంగా పనిచేస్తుందో చూద్దాం. అందులో మొదటిది మన అంతర్గత ప్రపంచం, అంటే మన ఆలోచనలు, మన భావాల గురించి. మనలో చాలామంది ఆటోపైలట్లు జీవిస్తాం. అంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న పాత ప్రోగ్రామింగ్, చిన్నప్పటినుంచి విన్న కథల ఆధారంగానే మన ప్రవర్తన ఉంటుంది. ఇది నిజం కదా? చాలాసార్లు మనం ఎందుకలా రియాక్ట్ అవుతున్నామో కూడా మనకే తెలియదు. ఈ ఆటోపైలట్ మోడ్ అనే చక్రాన్ని ఛేదించడానికి ఉన్న ఏకైక మార్గం ఎరుక. అదే మనల్ని స్పృహలోకి తీసుకొస్తుంది. మనలో ఈ అంతర్గత ఎరుక పెరిగితే చాలా ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా స్టిమ్యులస్ అంటే ప్రేరణకు, రెస్పాన్స్ అంటే మన ప్రతిస్పందనకు మధ్య ఒక స్పేస్ క్రియేట్ అవుతుంది. ఒక ఉదాహరణ చెప్తాను. మనకు బాగా స్ట్రెస్ వచ్చినప్పుడు వెంటనే కోప్పడటం అనేది ఒక ఆటోమేటిక్ రియాక్షన్. కానీ ఎరుక ఉంటే ఆ స్ట్రెస్కి మన కోపానికి మధ్య ఒక చిన్న గ్యాప్ వస్తుంది. ఆ క్షణంలో ఓకే, ఇది స్ట్రెస్ వల్ల వస్తున్న ఫీలింగ్ అని మనం గుర్తించగలుగుతాం. అప్పుడు కోప్పడే బదులు వేరేలా స్పందించే చాయిస్ మన చేతిలో ఉంటుంది. చూసారా, ఇదే ఎమోషనల్ ఇంటెలిజెన్స్కి పునాది. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడంలో ఇదే మొదటి మెట్టు. నెక్స్ట్, సెక్షన్ ఫోర్, బాహ్య ప్రపంచంలో శక్తి. ఉపశీర్షిక చర్య మరియు ఆచరణ. ఓకే, మన ఇన్నర్ వరల్డ్ గురించి చూశాం కదా, ఇప్పుడు మన ఫోకస్ని బయట ప్రపంచం వైపు మారుద్దాం. అంటే మన రోజువారీ పనులు, మన ప్రాక్టికల్ లైఫ్. ఈ ఎరుక అనేది మన పనుల్లో సామర్థ్యాన్ని ఎలా పెంచుతుందో చూద్దాం. చూడండి, ఎరుక అనేది మన సామర్థ్యానికి, తప్పులను సరిదిద్దుకోవడానికి ఒక ఇంజిన్ లాంటిది. దీని అర్థమేంటంటే awareness కేవలం ఆధ్యాత్మికమైన విషయం కాదు. ఇది చాలా చాలా ప్రాక్టికల్ టూల్. మన చుట్టూ ఉన్న చిన్న చిన్న సంకేతాలను గమనించడం ద్వారా మనం తెలివిగా పనిచేయొచ్చు, మన తప్పుల నుంచి వేగంగా నేర్చుకుని మనల్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఈ బాహ్య ఎరుక వల్ల కలిగే కొన్ని ప్రాక్టికల్ బెనిఫిట్స్ ఇవి. ఉదాహరణకు, మన రూమ్ చిందరవందరగా ఉంటే మన మూడ్ ఎలా దెబ్బతింటుందో గమనించడం, లేదా ప్రతిరోజూ ఏ టైంలో మన ఎనర్జీ లెవెల్స్ పడిపోతున్నాయో గుర్తించడం. చాలామందికి మధ్యాహ్నం మూడు గంటలకి కొంచెం డల్గా అనిపిస్తుంది కదా, ఈ ప్యాటర్న్ని మనం గమనిస్తే ఆ టైంకి ముందుగానే ఒక చిన్న బ్రేక్ తీసుకోవచ్చు. దీనివల్ల మన పని దెబ్బతినదు. ఇలా ప్రతి క్షణం నుంచి నేర్చుకోవడం మొదలుపెడితే మన చుట్టూ ఉన్న అవకాశాలను కూడా మనం గుర్తించగలుగుతాం. ఇక మూడవ చివరి రంగం, సెక్షన్ ఫైవ్, భాగస్వామ్య ప్రపంచంలో శక్తి. సబ్టైటిల్ సామాజికం మరియు సంబంధాలు. మన లోపల, మన బయట చూశాం. ఇప్పుడు మన చుట్టూ ఉన్న మనుషులు, మన సంబంధాలు. ఈ ఎరుక అనేది మన రిలేషన్షిప్స్ని ఎలా మెరుగుపరుస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఎరుక అనేది గాఢమైన బంధానికి ఒక డైరెక్ట్ రూట్. సోషల్ awareness అంటే సింపుల్గా ఇదే. మనం ఎదుటివాళ్లతో మాట్లాడేటప్పుడు మన తలలో తిరిగే స్వంత ఆలోచనలని కాసేపు పక్కన పెట్టి వాళ్ళు ఏం చెప్తున్నారో నూటికి నూరు శాతం వినడం. ఇది కేవలం చెవులతో మాటల్ని వినడం కాదు, వాళ్ల ఫీలింగ్స్ని కూడా గ్రహించడం. అప్పుడే ఒక నిజమైన, లోతైన బంధం ఏర్పడుతుంది.
సో ఈ సామాజిక ఎరుక మన సంబంధాల్ని ఎలా బలపరుస్తుందో చూడండి. మనం మాటలనే కాదు, నాన్ వర్బల్ క్యూస్ని, అంటే ఎదుటివాళ్ల బాడీ లాంగ్వేజ్, ఫేస్ ఎక్స్ప్రెషన్స్, వాళ్ల వాయిస్లో టోన్ని కూడా గమనించడం మొదలుపెడతాం. దీనివల్ల వాళ్ల నిజమైన ఫీలింగ్ మనకు అర్థమవుతుంది. దాంతో మనలో సానుభూతి పెరుగుతుంది, అపార్థాలు రాకముందే వాటిని నివారించగలుగుతాం. ఫైనల్గా మన సంభాషణలు మరింత లోతుగా, అర్థవంతంగా మారి ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది.
ఫైనల్ సెక్షన్, పరిశీలనకు పిలుపు. సబ్టైటిల్, ఒక సరళమైన, శక్తివంతమైన క్రమశిక్షణ. సరే, ఇంతసేపు మనం ఎరుక యొక్క శక్తి గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ ఐడియాలన్నింటినీ కలిపి ఒక సింపుల్ ప్రాక్టికల్ ప్రాక్టీస్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం.
ఇది చాలా సింపుల్, రెండే రెండు స్టెప్స్. ఒకటి, తీర్పు చెప్పకుండా గమనించండి. మన లోపల ఏం జరిగినా, బయట ఏం జరిగినా దాన్ని వెంటనే అనలైజ్ చేయకుండా జస్ట్ ఒక సాక్షిలా గమనించడానికి కమిట్ అవ్వండి. రెండు, ప్రతిరోజూ ఏదో ఒక కొత్త విషయాన్ని గమనించండి. మీ అలవాట్లో గాని, మీ ఆలోచనలో గాని, ఒక సంబంధంలో గాని ఇంతకుముందు గమనించని ఒక చిన్న డీటెయిల్ని పట్టుకోవడానికి ట్రై చేయండి. అంతే, ఇది పెద్ద కష్టమైన పనేం కాదు. ఒక సింపుల్ కానీ పవర్ఫుల్ డిసిప్లిన్.
ఈ చివరి మాటలు చాలా శక్తివంతమైనవి. మనం ప్రస్తుతమున్న వాస్తవికతను నిజంగా చూడటం ద్వారా మాత్రమే మనం కోరుకున్న వాస్తవికతను సృష్టించే ఉద్దేశపూర్వకమైన, శక్తివంతమైన పనిని ప్రారంభించగలం. అంటే మనమిప్పుడు ఎక్కడున్నామనే దాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూసినప్పుడే మనం ఎక్కడికి వెళ్లాలో అనే ప్రయాణాన్ని మొదలుపెట్టగలం. ఆ క్లియర్ విజన్ని ఇచ్చేదే ఎరుక.
సో ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మన జీవితంలో ఉన్న ఏ చీకటి కోణాన్ని, ఏ బ్లైండ్ స్పాట్ని మన ఎరుక మొదట వెలుగులోకి తెస్తుంది? ఒకవేళ ఈ రోజు నుంచి ఈ ఎరుక అనే సాధనాన్ని వాడటం మొదలుపెడితే మొట్టమొదట ఏ విషయం మన దృష్టికి వస్తుంది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.